Welcome back to Mintu and Chintu channel. ఈ మధ్య వీడియోస్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పోస్ట్ చేస్తున్నాను. అంటే షార్ట్స్ షార్ట్స్లో అయితే కొద్దిగా వ్యూస్ వస్తున్నాయి. Then long videos ఉన్నాయి కదా, ఆ లాంగ్ వీడియోస్లో అయితే మనకు అస్సలు రాలేదు. ఏమైందనేసి మీకు ఇప్పుడు చూపించబోతున్నాను క్లియర్గా. అయితే చూద్దామా మరి. నాకైతే నవ్వాలా ఏడవాలా అస్సలు అర్థం కావడం లేదు. యూట్యూబ్ ఇలా ఉంటుందప్ప స్వామి అనిపిస్తుంది. చూద్దాం ఏమై ఉంటుంది అనేసి మీకు కూడా చూపిస్తాను, సరేనా? Let's see. మరి అయితే వైటీ స్టూడియో ఓపెన్ చేసి చూద్దాం ఏం ప్రాబ్లం అనేసి, ఓకేనా? రండి నాతో పాటుగా. ఎక్కడుంది Y T studio? Yes, it is here. మొత్తం నా ఇన్ఫర్మేషన్ అంతా మనకి తెలిసిపోతుంది అనమాట. వాచ్ టైం చూడండి, ఇక్కడ హండ్రెడ్ అండ్ ఫైవ్ ఉంది. యాక్చువల్గా ఇది కౌంట్ అస్సలు అయితే కాదనమాట. సో మనం చూద్దాం, మనం డాష్ డాష్ బోర్డ్ ఉంది కదా, డాష్ బోర్డ్లో రీసెంట్గా టూ అయితే పెట్టాను అనమాట. Nine hundred and sixty nine వచ్చినాయి కదా మార్నింగ్ పెట్టింది, టూ పాయింట్ ఎయిట్ కే వచ్చింది. కాకపోతే ఇవన్నీ మనకైతే అస్సలు యాడ్ కావన్నమాట వాచ్ అవర్స్. ఈ లాంగ్ షార్ట్ వీడియోలో ఎక్కువగా వచ్చినా కూడా ల్యాక్స్లో మనకు రావాలన్నమాట, వ్యూస్ రావాలి. త్రీ థౌజండ్ అలా వస్తుంటే మాత్రం అస్సలు చాలా అంటే చాలా తక్కువ అనమాట లాంగ్ వీడియోస్కి. దానికి కంపేర్ చేస్తే చాలా లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అంటే మనకి లాంగ్ వీడియోస్లో ఎక్కువగా వస్తే బెనిఫిట్ ఉంటుంది, వాచ్ అవర్స్ కూడా పెరుగుతుంది. ఇక్కడ చూద్దామా, ఇది చూడండి షార్ట్ వన్. ఇక్కడ great job, your views are higher than usual. Okay, మనకి యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళు అలా పంపించారనమాట, బాగుంది ఓకే అనేసి పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ ఎయిట్ ఉన్నది. ఇక్కడ వాచ్ టైం వచ్చేసి హండ్రెడ్ అండ్ ఫైవ్ ఉంది, కానీ ఇదైతే అస్సలు కలిసింది, ఎందుకు కలిసింది అది కూడా చెప్తా. సబ్స్క్రైబర్ ట్వంటీ వన్ ఉన్నారనమాట మనకి లాస్ట్ ట్వంటీ డేస్లో పోల్చుకుంటే. ఇలా ఎక్కువగా ఇలా చూస్తున్నా చూడండి, ఇక్కడ పెరిగిపోయింది, తగ్గుతుంది. ఇక్కడ లాంగ్ వీడియోస్ చూస్తే నాకైతే అస్సలు ఏడుపు అనేది అట్లా ఇట్లా వస్తుండలేదు, ఎందుకనేసి కూడా మీకు చెప్తాను చూడండి. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి పెట్టాను కదా, సండే వ్లాగ్ అనేసి. దీనికి వచ్చేసి సిటిఆర్ రేటు చూస్తే నిజంగా అంటే ఏడుపు అనేది అలా ఎలా వచ్చేస్తుంది, వన్ పాయింట్ వన్ అంట. ఏంది ఇది అసలు అధ్వానంగా ఉంది వీడియో అనేసి. ఎందుకు అధ్వానంగా ఉందనేసి కూడా మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు యావరేజ్ వచ్చేసి నేను సిక్స్ మినిట్స్ పైన పెట్టింటే వన్ మినిట్ పైన చూస్తున్నారు అంతే అనమాట. అది తక్కువ వచ్చేసింది, సిటిఆర్ తక్కువ వచ్చింది.
చూడండి, ఆడియన్స్ పైనుంచి కిందకి ఇలా ఇలా అలా వస్తున్నారు, ఎంగేజింగ్ కాలేదనమాట. ఓకేనా? Watch time one and half hour వచ్చింది. సబ్స్క్రైబర్ ఒకటి వచ్చిన, వ్యూస్ వచ్చేసి ఎయిటీ టూ వచ్చింది. ఎయిటీ టూ వ్యూస్ వచ్చినాయి అంతే. రీచ్ చూద్దామా? రీచ్ చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. కాకపోతే యూట్యూబ్ అంతని బాగా ప్రమోట్ చేసింది. కాకపోతే ఏమైందో ఏమో, బ్యాడ్ లక్ తెలియదు, కానీ యూట్యూబ్ మన కష్టాన్ని గుర్తిస్తుంది. ఓకే, ఈ అమ్మాయి డైలీ పెడుతుంది కదా వీడియోస్ని అనేసి పుష్ చేస్తుంది. ఇంతమందికి చూపించింది దాదాపుగా అంటే సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ మందికి అయితే చూపించింది. దగ్గర దగ్గర సెవెన్ థౌజండ్ మందికి అయితే చూపించింది మన వీడియోస్ని. చూడండి, అంతమందికి చూపించింటే మన వీడియోస్ వచ్చి చూసిండేది ఎంతమందో మీకు తెలిసిన? ఎయిటీ టూ మెంబర్స్ అంతే. చూడండి, ఎయిటీ టూ మెంబర్స్ ఉంది. ఒక థౌజండ్ మంది అన్నా చూడొచ్చు కదా. ఇంతమందిలో ఇంతే ఇంతమంది చూసారనమాట. ఇంకెక్కడ వస్తుంది ఇంప్రెషన్ క్లిక్, అదే సిటీఆర్ ఇంకెక్కడ వస్తుంది చెప్పండి. అందుకే సిటీఆర్ పడిపోయిందనమాట. సిటీఆర్ చాలా చాలా తక్కువ అయిపోయింది. యూనిక్ వ్యూవర్స్ అంటే మన ఛానల్ చూసిండే వాళ్ళు చూసిండే థర్టీ ఎయిట్ మెంబర్స్ చూసారనమాట. మన వీడియోస్ని పుష్ చేసిన ఈ వీడియోస్ కూడా అంటే వేరే వాళ్ళ వీడియోస్ కింద మనం వస్తూ ఉంటాయి అన్నమాట. ఇన్ని వీడియోలు పుష్ చేసినా కూడా, యూట్యూబ్ ప్రమోట్ చేసినా కూడా చాలామంది అయితే అస్సలు చూడలేదు. అందుకనే సిటీఆర్ పడిపోయింది. సిటీఆర్ పడిపోయిందంటే ఇంకేముంది, ఆ వీడియో దొబ్బింది అనమాట. సో ఇదొక్కటే కాదు, అన్నీ అలానే అనిపిస్తున్నాయి నాకు. ఏమవుతుందో ఏమో తెలీదు. ఇక్కడ కూడా సిటీఆర్ చూడండి వన్ పాయింట్ వన్ అంతే వచ్చింది. యావరేజ్ డ్యూరేషన్ చూడండి, ఫోర్ మినిట్స్ పెట్టింటే నేను వన్ మినిట్ కూడా చూడలేదు ఇది అంది, అలా ఉంటుందన్నమాట. వీడియో చేస్తూ ఉంటే మా అత్తమ్మ అయితే ఐస్ క్రీమ్ తీసుకుని వచ్చి ఇచ్చింది. మామిడికాయ చేసిందా, బాగానే ఉంది. ఇది ఇంట్లో చేసుకుంటే సూపర్గా ఉంది, కుల్ఫీ మాదిరిగా ఉంది. దీన్ని కూడా ఐదు వేల ఆరునూరు మందికి చూపించింది. చూసిండేది మాత్రము వన్ అండ్ హండ్రెడ్ మెంబర్స్, చూసిండేది మాత్రము హండ్రెడ్ మెంబర్స్ అంతే. అలా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, కంటెంట్ సజెస్ట్ వీడియోస్ అంటే ఇవన్నీ మన వీడియోస్ని సజెస్ట్ చేసినాయి అన్నమాట. కాకపోతే రాలే, ఏం చేద్దాం. ఇక్కడ కూడా చూద్దాం, ఇంకొక వీడియో చూద్దాము.
ఇది ఫార్టీ వన్ వ్యూస్ వచ్చినాయి. రీచ్ వచ్చేసి వన్ థౌజండ్ పైన చూపించింది మన యూట్యూబ్. దాంట్లో వచ్చేసి ఫార్టీ వన్నే చూపించింది అనమాట. దీనికి వచ్చేసి కొద్దిగా పర్వాలేదు సిటిఆర్. ఇంకొకటి ఇలా వస్తుంటే ఇంట్రెస్ట్ వస్తుంది అస్సలు అస్సలు అంటే అసలు. ఇది బాగుంది. ఇంకా ఎవరిది తప్పు, అమ్మదా మనదా? చూడండి ఇక్కడ ఫైవ్ వచ్చింది సిటిఆర్. ఇది గుడ్ వీడియో. ఓకే, మళ్ళీ ఇక్కడ వచ్చేసి సిటిఆర్ గుడ్ బాగుంది, ఎయిటీ త్రీ వ్యూస్ వచ్చినాయి. వాచ్ అవర్స్ టూ అవర్స్ వచ్చింది, సబ్స్క్రైబర్స్ లేదు. సో రీచ్ వచ్చేసి థౌజండ్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ చూపించింది, ఎయిటీ త్రీ మెంబర్స్ మాత్రం చూశారు. ఇది బాగుందనేసి చెప్పింది యూట్యూబ్ కూడా. ఇంత ఇన్ని ఇవన్నీ మన దాన్ని సజెషన్ చేస్తూనే ఉన్నాయి. కాకపోతే ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం అనేది తెలీదు. ఊరికే పెడుతూ ఊరికే పెడుతూ ఊరికే వీడియోస్ పెడుతూ పోతుంటే ఏం ప్రయోజనం లేదనిపిస్తుంది నాకైతే. సో కొద్దిగా ఇంప్లిమెంట్ చేయాలి, ఏం చేయాలనేసి అదే ఆలోచిస్తున్నా. చూద్దాం, బాగా నీట్గా పెట్టాలి. ఇప్పుడున్న ట్రెండ్లో వ్లాగ్స్ పెడితేనే ట్రెండింగ్ అయ్యేది. ఇంకా నేనైతే ఇన్స్టాలో ఏమిట్లో పోస్ట్ చేయలేదు కదా, చూద్దాం. ఓకే, ఇదండి మన పరిస్థితి. యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది, కాకపోతే ఏమైందో ఏమైందో అనుకుంటున్నా కదా, ఇలా అయిపోతుంది అనమాట. మీరేమంటారు? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందుకనేసి అందరినీ అడుగుతుండేది ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఏమన్నా ఇలా ఉంటే కామెంట్ చేయండి. అలా కాదండి, ఇలా అన్ని కామెంట్స్ చేయండి కామెంట్ బాక్స్లో.